Praise the lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మనం ధ్యానించుకోబోయేటువంటి అంశము ఏంటంటే ప్రార్థన అపజయానికి కారణాలేంటి, మన ప్రార్థన అపజయం ఎందుకు పొందుతుంది, మన ప్రార్థన ఎంత ప్రార్థించినా కూడా కొన్ని కొన్ని ఆటంకాలు వస్తూ ఉన్నాయి, మన ప్రార్థనకు జవాబు రావటం లేదు. కాబట్టి ఈ ప్రార్థన అపజయానికి కారణాలేంటి, విజయం ఎందుకు పొందట్లేదు అనేటువంటి విషయాలు మనం ఈరోజు ధ్యానం చేసుకొని పోతున్నాం. ఆదికాండం నాలుగో అధ్యాయం నాలుగు ఐదు వచనాలు మనం చదువుకున్నట్లయితే ఇక్కడ యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్య పెట్టెను, కయీనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు. స్తోత్రం దేవ సర్వోన్నతుడ సర్వాధికారి, ఈరోజు ఈ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల అనుగ్రహించమని, విత్తబడుచున్న వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి ఫలించి ముప్పది అరవది నూరంతల వెయ్యంతలుగా ఫలింపజేసినందుకు, ప్రతి వారు నూరంతల పంటను ఈరోజే అనుభవించినట్లు చేసినందుకు వందనం చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నామా పరమ తండ్రి, ఆమెన్. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఏదైనా ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాలంటే ముందు మన ఎపీరియన్స్ అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం అనమాట. అంటే కరెక్ట్గా ఒక డ్రెస్ కోడ్ ఉండాలి, ఇన్షర్ట్ చేయాలి, టైప్, ఇట్లా ఒక ఫార్మాలిటీస్ ఉంటాయన్నమాట. అవి ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళని లోపలికి ఎలా చేస్తారు. ఒక గేట్ పాస్ అనేటువంటిది, ఆ గేట్ పాస్ లేకపోతే వాళ్ళని లోపలికి ఎలా చేయరు. అలాగే ఇక్కడ మనం కొన్ని విషయాలు మనం గమనించినట్లయితే ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, దేవుడు హేబేలు అర్పణ అంగీకరించాడు, కయీను అర్పణ అంగీకరి, ఈ రెండు విషయాలు మనం గమనిస్తాం. అర్పణల మీదకే ఫోకస్ వెళ్తుంది కానీ ఎందుకని అంగీకరించలేదంటే అక్కడ మనం గమనించినట్లయితే ముందు కొంచెం జాగ్రత్తగా గమనిస్తే అందులో ఆధ్యాత్మికమైన అర్థం దాగినది ఏంటో చూద్దాం. మళ్ళీ ఇప్పుడు ఆదికాండం నాలుగో అధ్యాయం నాలుగో వచనం జాగ్రత్తగా చదివినట్లయితే యెహోవా హేబేలును అతని అర్పణను లక్ష్య పెట్టెను. గమనించాలి, ఫస్ట్ దేవుడు ఎవరిని లక్ష్య పెట్టాడు? హేబేలును, తర్వాత అతని అర్పణను. రెండింటిని లక్ష్య పెడుతున్నాడు దేవుడు ఇక్కడ. కాబట్టి మొట్టమొదట దేవుడు దృష్టించేది ఏంటంటే, ఇక్కడ దేవుడు దృష్టించింది ఏంటంటే ఆదిలో హేబేలును, తర్వాత అతని అర్పణ అంగీకరించాడు. ముందు అంగీకరించబడవలసింది ఎవరు అంటే ఇక్కడ పర్సన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు మన నుంచి ఆశించేది ఏంటంటే, నా కుమారుడా నీ హృదయము నాకిమ్ము. హేబేలును దేవుడు అంగీకరించాడు అంటే ఏంటంటే హేబేలు హృదయాన్ని, హేబేలు మనసుని, హేబేలు ఆ యొక్క ప్రతి దాన్ని కూడా దేవుడు అంగీకరించాడు. కాబట్టి మనం చేసే ప్రార్థన, మనం చేసేటువంటి పని, మనం చేసేటువంటిది ఏదైనా సరే దేవునికి అంగీకారంగా ఉండాలంటే ముందు మనం అంగీకరించబడ్డాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అర్థమైన వందనం కూడా ఆమె చెప్దాం. అర్థమవుతుందా మీకు అందరికీ కూడా నేను చెప్పేటువంటి విషయం? ఇక్కడ మొట్టమొదట హేబేలు అంగీకరించబడ్డాడు కాబట్టి అతడిచ్చే అర్పణ అంగీకరించబడింది. సో ఒకని ప్రవర్తన గమనించాలి, దేవునికి ఒక ప్రవర్తన యెహోవాకు యోగ్యమైనదిగా కనబడినప్పుడంట అతని శత్రువులను కూడా మిత్రులుగా చేస్తారంట దేవుడు. కాబట్టి ఈ రోజున మనం ముందుగా మనం అంగీకరించబడాలి. చాలామంది ఏం చేస్తారంటే మనం అంగీకరించబడడం కానీ మనం చేసే పనులన్నీ దేవునికి అంగీకారయోగ్యంగా ఉండాలని చెప్పి మనం ఇచ్చే కాను కావచ్చు, చేసే పని అవ్వచ్చు, చేసే పాట, ఇవన్నీ కూడా దేవునికి అంగీకారంగా ఉండాలనుకుంటాం. కానీ ముందు చూసేది దేవుడు, మనం చేసే పని కాదు, మనల్ని చూస్తాడు దేవుడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. చాలామంది చూడండి చాలా చాలా చేయాలని అనుకుంటుంటారు, కానీ మనం ఏం చేస్తాం, వాళ్ళు చేసే పని కంటే ముందు వాళ్ళే ఇంపార్టెంట్ మనకి. ఒక మీరు హాస్పిటల్లో ఉన్నారని ఎవరన్నాను, మీకు చాలా విలువైనటువంటి డబ్బులు ఏదో పంపినా కానీ వాళ్ళు చూడటానికి రాలేదంటే మీకు చాలా బాధ అనిపిస్తుంది కదా. ఎంత చేశారు, ఎన్ని పంపారు, అన్ని చెప్పి పంపారు, కానీ నన్ను చూడటానికి ఆ పర్సన్ రాలేదని చెప్పి బాధపడుతుంటాం. అలాగే ఇక్కడ దేవుడు ఏం చేస్తున్నాడంటే ముందు హేబేలును అంగీకరించాడు కాబట్టి అతను అర్పణ అంగీకరించాడు. మరి కయ్యింది ఏమైంది చూద్దాం, ఐదో వచనం. కయీనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు. గమనించాలి, కయీనును అతని అర్పణను అంటే ఫస్ట్ దేవుడు అర్పణ తిరస్కరించలేదు, దానికంటే ముందు ఎవరు? కయీనే తిరస్కరించబడ్డాడు. ఎందుకనంటే కయీను యొక్క మనసును దేవుడు చూస్తూ ఉన్నాడు, కయీను యొక్క కయీను యొక్క ఆలోచన దేవుడు చూస్తూ ఉన్నాడు. కాబట్టి అక్కడ అది అంగీకారయోగ్యంగా లేదు. సో ఇప్పటికే మనకి చాలామందికి అర్థమై ఉంటుంది ఎందుకని మన ప్రార్థనలు అంగీకారంగా దేవునికి ఉండటం లేదు అంటే మన యాటిట్యూడ్. మనుషులం పైకి బాగానే కనిపిస్తాం, మనం తీసుకొచ్చేటువంటిది మనం చేతిలో ఉండేటువంటిది చాలా మంచిగానే కనిపిస్తుంది, కానీ హృదయాంతరంగంలో మనకు తెలియదు కదా. వాళ్ళ కష్టాల్లో ఉన్నారు అయ్యో అని చెప్పి మనం ప్రార్థన చేస్తాం, వాళ్ళు ప్రార్థన చేస్తుంటుంటారు. కానీ ఎందుకని వాళ్ళ ప్రార్థన అంగీకారం కాలేదంటే వాళ్ళు అంగీకరితం అవ్వట్లేదు దేవునికి, వాళ్ళు అంగీకరించబడట్లేదు దేవుడికి. కాబట్టి మొదట ఏం చేయాలంటే ఇక్కడ కయీనును అతని అర్పణ దేవుడు లక్ష్య పెట్టలేదు. ఈ రోజున మన ప్రార్థనలో అపజయానికి కారణం ఏంటి? ఎందుకని మన ప్రార్థనలు అపజయం పాలవుతున్నాయి? ఎందుకని మన ప్రార్థనలు లక్ష్య పెట్టలేదు? గమనించాలి. దేవుడు ఆలస్యం చేస్తాడేమో కానీ అలక్ష్యం చేయడు. ఇక్కడ ఎందుకని లక్ష్య పెట్టకుండా పోయింది అని అంటే ఏంటంటే వాళ్ళ వైఖరిని బట్టి అనమాట. వాళ్ళ యొక్క మనసులో మనకి బయటకు కనిపించకపోవచ్చు, వాళ్ళ యొక్క ఆలోచన ఏంటో. చాలాసార్లు చెప్పాను, ఒక ఎగ్జాంపుల్ మరలా చెప్పాలని చెప్పి ఆశపడుతున్నాను. ఒక దైవ సేవకుడు ఉన్నాడు, దేవుని ఆత్మ చేత నింపబడిన వాడు. ఆయన ఏది ప్రార్థన చేసినా జరుగుతూ ఉంటుంది. అనేక మంది వచ్చి ఆయన దగ్గరకు చక్కగా ప్రార్థన చేయించుకుని వెళ్తూ ఉంటుంటారు. స్వస్థత మరి దేవుడిచ్చినటువంటి మరి స్వాస్థ్యం కాబట్టి ఆయన పొందిన దెబ్బల ద్వారా స్వస్థత కలుగుతుంది. ఆ సత్యాన్ని ఆయన ప్రకటిస్తుంటుంటే అనేక మంది స్వస్థతలు పొందుకుంటున్నాడు. కానీ ఒక స్త్రీ వచ్చింది, ఎంతమంది స్వస్థత పొందినా ఒక్క ఆమె మాత్రం స్వస్థత పొందుకోవట్లేదు. ఆమెకి హెచ్ఐవి పాజిటివ్ ఉన్నది, భయంకరమైన ఎయిడ్స్ వ్యాధి చేత బాధపడుతూ ఉన్నది. ఎందుకంటే తన జీవితాన్ని అంతా కూడా చిల్లర చిల్లరగా తిరిగి డబ్బులు సంపాదించడం కోసం ప్రతి వారి వెంట వెళుతూ తన జీవితాన్ని సర్వనాశనం చేసుకుంది. అనేక హాస్పిటల్ తిరిగింది, సంపాదించిందంతా కోల్పోయింది. కానీ రోగం మాత్రం కుదరలేదు. అప్పుడు దేవుని దగ్గరికి వచ్చిందంట ఆమె. ఈ సేవకుడు అందరికీ ప్రార్థన చేశాడు, అందరికీ స్వస్థతలు వచ్చాయి, ఒక్క ఆమె మిగిలిపోయింది. ఈ సేవకుడికి ఏంటి, ఇంతమంది స్వస్థత పొందారు, ఈమెకి ఎందుకు స్వస్థత పొందట్లేదు, నా ప్రార్థనలు ఏమైనా లోపం ఉన్నదా లేకపోతే ఏంటని చెప్పి గట్టిగా ప్రార్థిస్తున్నాడు, ఎక్కువగా ప్రార్థిస్తున్నాడు, ఉపవాసం ఉంటా ఉన్నాడు. ఇంకా ఏమీ కాదని చెప్పి ఈమెకు స్వస్థత వచ్చే వరకు నేను ఉపవాసం ఉంటానని చెప్పి ఈయన ఉపవాసం ఉంటూ మొదలుపెట్టాడు. రోజులు గడుస్తూ ఉన్నాయి, ఈయన బలహీనం అయిపోతున్నాడు, కానీ ఆమె మాత్రం స్వస్థత రావట్లేదు. ఇంకా ప్రభు ఏమైనా సరే ఈరోజు ఆమె స్వస్థపరచవలసిందే అని చెప్పి గట్టిగా పట్టు కూర్చున్నాడు. ఇంకా ఈయనకు అర్థమయ్యేలా లేదని చెప్పి దేవుడే ప్రత్యక్షమయ్యాడు ఆయనకి. దర్శన రూపంలో దేవుడు ప్రత్యక్షమయ్యి అసలు ఎందుకని ఆమె స్వస్థత పొందుకోవట్లేదు అనేటువంటిది తెలియజేయాలని చెప్పి వచ్చాడు అనమాట. వచ్చినప్పుడు అడుగుతున్నాడు ఆ సేవకుడు, ప్రభా ఎంతమందికి ఈజీగా స్వస్థతలు ఇస్తున్నావే, ఇంత చిన్న చిన్న ప్రార్థనలకు వాళ్ళు అద్భుతాలు పొందుకుంటున్నారే, మరి ఎందుకని ఈ స్త్రీ విషయంలో నువ్వు ఆలస్యం చేస్తూ ఉన్నావు, ఎందుకని స్త్రీ విషయంలో నువ్వు అద్భుతం చేయడం లేదని చెప్పి అడిగాడంట సేవకుడు. ఆ ఆ యొక్క మరి దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు అనమాట. అప్పుడు చెప్తూ ఉన్నాడంట దేవుడు, నాకు తెలుసు కదా ఎవరికి స్వస్థత ఇవ్వాలో, ఎవరికి ఇవ్వకూడదో, ఎవరికి జవాబు ఇవ్వాలో, ఎవరికి ఎప్పుడు ఇవ్వాలో నాకు అంతా తెలుసు కదా, ఎందుకని నువ్వు తొందరపడతా ఉన్నావు? అది కదా ప్రభా, ఆమె ఎంతగా ప్రార్థన చేస్తూ ఉంది, ఎంత కన్నీళ్ళు కారుస్తూ ఉంది, మరి అందరికి ఇచ్చావు ఆమెను ఎందుకని ఆలస్యం చేస్తూ ఉన్నావు అని చెప్పినప్పుడు, ఇదిగో చూడు, ఆమె హృదయం తెరిచిన పుస్తకంలో నీ దగ్గర పెడతాను, చదువుకో, ఆమె హృదయ ఆలోచనలన్నీ నీ ఎదురుగా ఆ స్క్రీన్ మీద వేస్తున్నాను చూసుకున్నప్పుడు ఆమె హృదయంలో ఆలోచనలు ఏమున్నాయంట, ఆమె యొక్క వ్యాపారం ఏంటి, శరీరాన్ని నమ్ముకోవటం. కాబట్టి అనేక మందికి తన శరీరాన్ని అమ్ముకోవటం వల్ల ఆమెకు ఆ ఎయిడ్స్ వ్యాధి వచ్చింది. కానీ ఎంతో డబ్బు సంపాదించింది, ఆ డబ్బుతో మళ్ళీ రోగాన్ని కుదుర్చుకోవాలనుకుంది, కానీ కుదుట పడలేదు. చివరికి ఏది ప్రయత్నం లేక ఎవరో యేసుప్రభు నమ్ముకుంటే తగ్గుతుందని చెప్తే ఇప్పుడు చర్చికి రావడం మొదలుపెట్టింది, దేవుని సన్నిధికి వస్తూ ఉంది, కన్నీళ్ళు కారుస్తుంది, ఓకే మంచిదే. కానీ ఈ రోగం కుదుట పడిన తర్వాత ఆమె చేయాలనుకున్నటువంటి పని ఏంటో తెలుసా? ఈ రోగం బాగైన తర్వాత ఆమె చేయాలనుకున్న పని ఏంటో తెలుసా? మరలా తన వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటుంది, తన జీవితాన్ని మళ్ళా శరీరం అమ్ముకోవాలని చెప్పి ఆశపడుతూ ఉన్నది, మళ్ళా డబ్బులు సంపాదించాలనుకుంటుంది, ఈ కోల్పోయిన నష్టాన్నంతా కూడా మళ్ళా భర్తీ చేయాలని చెప్పి ఈ ఎయిడ్స్ వ్యాధి పోయినట్లయితే మళ్ళా శరీరం అమ్ముకోవడానికి ఆమె సిద్ధపడుతూ ఉన్నది. తన ఆరోగ్యవంతురాలైన వెంటనే ఈ చర్చికి రాదు, ఇంకా మరలా వ్యాపారం చేస్తుంది, మరలా తన జీవితాన్ని కొనసాగిస్తుంది ముందుకి.
చూసావా అన్నప్పుడు ఆ దైవ సేవకుడు చాలా ఆశ్చర్యపోయాడు. అయ్యో ప్రభువా, ఇట్లా ఉన్నదా ఆమె ఆలోచన? కానీ ఆమె కన్నీరు కారుస్తూ ఉంది. ఎస్, కన్నీరు కారుస్తుంది, రోగం కుదుట పడాలని. కానీ ఆమె హృదయం ఎట్లా ఉన్నదంటే ఈ విధంగా ఉంది. ఆమె యొక్క ఆలోచన నాకు అంగీకార యోగ్యంగా లేవు, కాబట్టి ఆమె నేను అంగీకరించలేదు, ఆమె నేను లక్ష్య పెడతలేదు. గమనించాలన్న ప్రియులరా, ఇక్కడ కయీనును అతని అర్పణ. ఈ రోజున అర్పణ అంటే మన ప్రార్థనే. కాబట్టి మన అర్పణ దేవుడు లక్ష్య పెడతలేదు. కారణం ఏంటంటే మన ఆలోచన విధానం ఎలాగున్నది. నీకు ఉద్యోగం కావాలని ప్రార్థన చేస్తున్నావు, కానీ ఎందుకని? దేవుని మహిమార్థంగా ఉండాలనా, లేకపోతే ఉద్యోగం వచ్చాక ఇంకా ఖాళీ లేదు దేవుని సన్నిధికి రాకుండా ఉండాలనా? పిల్లలు కావాలి, ఎప్పుడైతే కన్సీవ్ అయ్యో మళ్ళీ మార్నింగ్ ప్రేయర్ ఉండదు, ఈవినింగ్ ప్రేయర్ ఉండదు, ఏ ప్రేయర్ ఉండదు, హాయిగా పడుకుని రెస్ట్ తీసుకుంటూ, ఎందుకంటే కడుపులో బిడ్డ క్షేమంగా ఉండాలి కదండి. ఆ బిడ్డనిచ్చింది ఎవరు? దేవుడు కదా. చాలా కాలంగా ప్రార్థన చేస్తున్నావు భర్త భర్త కావాలని. ఎప్పుడైతే పెళ్ళయిందో అమ్మో మా ఆయన ఏమనుకుంటాడో, నీకు భర్తనిచ్చింది ఎవరు? దేవుడే కదా. మా ఆయన ఊరుకోడండి మార్నింగ్ ప్రేయర్కి వస్తేని. చూసారా? సో దీన్ని బట్టి నువ్వు అంగీకారంగా ఉన్నావా లేదా దేవునికి తెలుసు, నీ మనసు ఏంటో దేవునికి తెలుసు. కాబట్టి అందుకని నీవు అంగీకరించబడలేదు కాబట్టి నీ ప్రార్థన అంగీకరించబడతలేదు. నువ్వు నిన్ను దేవుడు లక్ష్య పెడతలేదు కాబట్టి దేవుడు నిన్ను లక్ష్య పెట్టేటువంటి విధంగా నీ యొక్క ఆలోచన, ప్రవర్తన విధానం లేదు కాబట్టి నీ ప్రార్థన దేవుడు లక్ష్య పెడతలేదు. అలక్ష్యం చేయట్లేదు దేవుడు. ప్రియులు గమనించి ఆలస్యం చేస్తూ ఉన్నాడు. ఎప్పటికైనా సరే నీ హృదయ వైఖరిని మార్చుకుంటావు, నీ స్థితిని మార్చుకుంటావు అని చెప్పేసేసి. హల్లెలూయా. ఇప్పటికే చాలామందికి జవాబు దొరికేసి ఉంటుంది అనమాట. ఎందుకని బ్రదర్ నేను ఎంతో కాలంగా ప్రార్థన చేస్తున్నాను, మరి దేవుడు లేదు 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 నాకు మంచి ఆలోచన ఉన్నది. ఎస్, నువ్వు అనుకుంటా ఉన్నావు నాకు మంచి ఆలోచన ఉన్నదని చెప్పి. మేము ఇంత క్లిష్ట పరిస్థితుల్లో జాబ్ అడగడం తప్ప దేవుడిని, దేవుడికి తెలుసు కదా జాబ్ ఇవ్వాలని. మా పరిస్థితి ఎంత దారుణంగా ఉన్నదో దేవుడికి తెలియదా? తెలుసు. కానీ నీ హృదయం కూడా అంతే దారుణమైన పరిస్థితిలో ఉన్నది, దేవుని ప్రశ్నించే విధానంగా ఉన్నది. చక్కగా అన్ని అన్ని సమకూర్చబడినప్పుడు దేవుడిని ఎప్పుడన్నా ప్రశ్నించావా? దేవా ఇంత సమకూర్పునిచ్చావు, నేను ఏపాటి దానిని, నేను ఏపాటి వాడిని, అయినా సరే నన్ను ప్రేమించావు, ఈరోజు నీ స్థితిలో ఉంచావు. ఎప్పుడన్నా కృతజ్ఞత ఉన్నదా? లేదు. నీకు లోటు వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు దేవుడు చూడలేదే అని చెప్పి దేవుడిని ప్రశ్నిస్తున్నావు, దేవుని మీద సనుగుతూ ఉన్నావు, దేవుడి మీద నేరారోపణ చేస్తూ ఉన్నావు. కానీ దేవుడు నీ మీద నేరారోపణ చేసినట్లయితే ఎక్కడుంటాం? నీకు సర్వసమృద్ధినిచ్చానే, నీ జీవితం అంతా కూడా అన్నీ అనుకూలంగానే చేస్తాను, మరి నన్ను ఎంతగా స్తుతించావు? అన్నీ బాగున్నప్పుడు ఎప్పుడైనా ఆన్లైన్ ప్రేయర్ చేసావా? అన్నీ బాగున్నప్పుడు ఎప్పుడైనా సరే మూడున్నరకు లేచి ప్రార్థించావా? లేదు. గమనించాలి ప్రియులు. చక్కటి ఉద్యోగం ఉంది, మూడున్నర లేచి ప్రార్థించగలిగావా? చక్కటి భార్య, చక్కటి పిల్లలు, చక్కటి స్థితి, అన్నీ బాగున్నాయి, ఏ సమస్య లేదు, యేసుక్రీస్తు ప్రభువులా జీవిస్తూ ఉన్నావు. మరి యేసుక్రీస్తు ప్రభువారిలాగా మూడున్నరకి చక్కగా మూడు గంటలకి చాలా చీకటి ఉండగా అరణ్యానికి వెళ్ళి ప్రార్థించ, అటువంటి ప్రార్థన అనుభవం, అటువంటి జీవితం మనకు ఉన్నదా?
దేవుడు ఏది కూడా అపజయం పాలవలేదు. ఎందుకంటే ఆయన ప్రార్థనలో ఎప్పుడు కూడా విజయం సాధించాడు, ఎప్పుడు ఆయన అంగీకార యోగ్యంగానే ఉన్నాడు. ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన అనేది నేను ఆనందిస్తూ ఉన్నాను. ఉన్నదా ఈ మాట మన పట్ల దేవునికి? దేవుడు మనల్ని బట్టి ఆనందిస్తున్నాడా? చెప్పాలి మీరు. ఈ మంత్ దశమ భాగం ఇవ్వటానికి నాకు కుదరలేదండి, ఈ మంత్ ఈ వారం నాకు చర్చికి రావటానికి కుదరలేదండి, బంధువులు వచ్చారండి, రాక రాక వచ్చారు, కాబట్టి ఈ వారం చాలా ఖర్చు ఎక్కు, ఈ ఈ నెల చాలా ఖర్చు ఎక్కువ ఉన్నదండి. దేవుడు అర్థం చేసుకుంటాడు. ఎస్, అర్థం చేసుకున్నాడు. నీ వైఖరి అర్థం చేసుకున్నాడు, నీ పద్ధతి అర్థం చేసుకున్నాడు, నీ యొక్క ఆలోచన అర్థం చేసుకున్నాడు. అందుకనే ఏం చేస్తున్నాడు దేవుడు ఇక్కడ? కయీనును అతని అర్పణను లక్ష్య పెట్టలేదు. నువ్వు దేవుని ఎంతగా లక్ష్య పెడుతున్నావో, దేవుని పట్ల ఎంత ఆసక్తి ఉన్నదో దేవునికి తెలుసు. మనుషులకు అర్థం కాదు, సేవకుడికి అర్థం కాకపోవచ్చు, నీ చుట్టుపక్కల ఉన్న వారికి, నీ భార్యకు, నీ భర్తకు నీ గురించి అంత అవగాహన లేకపోవచ్చు సంపూర్ణంగా. నీ హృదయ వైఖరి ఏంటో, నీ యొక్క ఆలోచన ఏంటో, కానీ దేవునికి తెలుసు. తెలుసా? హల్లెలూయా. జవాబు పొందుకున్నటువంటి ప్రార్థన చాలా ఉన్నాయి బైబిల్ గ్రంథంలో. ఎందుకని జవాబు పొందుకోలేదు అంటే ఇదే, మనం అంగీకరించబడట్లేదు కాబట్టి మన ప్రార్థన అంగీకరించబడట్లేదు. ద్వితీయోపదేశకాండం ఒకటో అధ్యాయం నలభై రెండు నుంచి మనం చదువుకున్నట్లయితే, ద్వితీయోపదేశకాండం ఒకటో అధ్యాయం నలభై రెండవ వచనం నుంచి మనం చూసినట్లయితే అక్కడ దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, యెహోవా నాతో ఇట్లనెను, యుద్ధమునకు పోకుడి, నేను మీ మధ్య నుండను గనుక వెళ్ళకుడి, మీరు వెళ్ళినను మీ శత్రువుల ఎదుట హతము చేయబడుదురని వారితో చెప్పెను. ఆ మాట నేను మీతో చెప్పినప్పుడు మీరు వినక యెహోవా మాటకు తిరగబడి మూర్ఖులై ఆ మన్యమునకు వెళ్ళితిరి. అప్పుడు ఆ మన్యములో నివసించిన అమోరీయులు మీకెదురుగా బయలుదేరి వచ్చి కందిరీగల వలె మిమ్మును తరిమి హోర్మా వరకు శేయీరులో మిమ్ము హతము చేసిరి. తరువాత మీరు తిరిగి వచ్చి యెహోవా సన్నిధిని ఏడవగా యెహోవా మీ మొర్రను లక్ష్య పెట్టలేదు, మీ మాట వినలేదు. చూసారా ఇలా ఏం చేస్తున్నారు? మొర్ర పెడుతున్నారు, దేవుడు లక్ష్య పెడతలేదు అంటే కారణం ఏంటి? ముందుంది కారణం నలభై రెండవ వచనం నుంచి చదువుకోవాలన్నమాట. యుద్ధానికి వెళ్ళొద్దు, ఇది దేవుని చిత్తము కాదు, ఇది దేవునికి వ్యతిరేకం అంటే, లేదండి చాలా మంచిడండి అబ్బాయి, తెలుసు అసలేని, అసలు నన్ను ఎంత బాగా చూసుకుంటాడండి మీకు తెలుసు అసలని, నాకు తెలియదు, నాకేం తెలుస్తుంది? దేవుడి కంటే నీకు బాగా తెలుసు కదా. దేవుడిని మెప్పించడానికి, దేవుడిని నీ ట్రాక్లోకి తీసుకురావడానికి, నీ ఆలోచనలోనికి, నీ చిత్తంలోనికి దేవుని దేవుని చిత్తాన్ని తీసుకురావడానికి ఓ ప్రయత్నం చేస్తుంటారు చాలామంది.
దేవుడు ఏదో ప్రతికూల పరిస్థితిని ఏర్పాటు చేసి ఇద్దరికి గ్యాప్ వచ్చేలాగానో ఇద్దరికి సంథింగ్ ఏదో వచ్చేలాగా చేశాడు. అది అర్థం చేసుకోవాలి కదా. లేదు అని నా నంబర్ మా బ్లాక్ చేశారు, కానీ ఎంతగా మంచివాడు వ్యక్తి, చాలా మంచోడైతే నిన్ను ఎందుకు బ్లాక్ చేస్తాడు? మంచోడైతే నీతో మాట్లాడితే ఎందుకు మానేశాడు? ఆల్రెడీ వేరే వాళ్ళతో మాట్లాడుతున్నారు, నీకు అర్థం అవట్లేదు విషయం. ఇవన్నీ తెలియక దేవుడు నేను తప్పించాడని సంతోషించగా, అమ్మ అర్థమవుతుంది అనుకుంటున్నాను యవనస్తులందరికీ కూడాను. గమనించాలి, ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం అనమాట. ఇక్కడ ఏం చేస్తున్నాడు దేవుడు? మీరు వచ్చి యెహోవా సన్నిధిని ఏడవగా, బ్రదర్ ఎంత కన్నీళ్ళు కారుస్తున్నాను, ఎప్పటి నుంచి పదిహేను సంవత్సరాలుగా కన్నీరు కారుస్తూనే ఉన్నాను. యెహోవా మీ మొర్ర లక్ష్య పెట్టలేదు, మీ మాట వినలేదు. ఎందుకని అంటారో తెలిసిపోయింది అర్థం ఇప్పుడు. ఎందుకనంటే కొంచెం వెనక్కి వెళ్ళి చూసుకోవాలి, కొంచెం వెనక్కి చూసుకొని నీ జీవితానికి, కొంచెం తొంగు చూసుకొని నీ గతంలోనికి, ఎందుకని దేవుడు నీ మొర వింటలేదో, ఏం సరి చేసుకోవాలో, ఏం లోపం ఉన్నదో, నీ ప్రార్థన అపజయానికి కారణం ఏంటో దేవుడు చూపిస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి వారు జాగ్రత్తగా వింటున్నారా? ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఎందుకని ఎందుకని లక్ష్య పెడతలేదు దేవుడు? ఎంతకాలంగా ప్రార్థన చేస్తున్నానో ఆ లోపము కూడా ఉన్నది నీ ప్రార్థనలో. నువ్వేం చేస్తున్నావు అంటే ఈ దేవా చేయి దేవా అని అడుక్కుంటానే ఉన్నావు, బెగ్గింగ్ చేస్తూ ఉన్నావు. దేవుడు ఆల్రెడీ చేసిన దాన్ని ఇంకా చేసినట్టు చూడకుండా చేయబోతాడు, చేస్తాడు చేస్తాడని చూస్తూ ఉన్నావు. అలాగే మన దేవుని సన్నిధికి వెళ్ళాం, బ్రదర్ మేము ఆల్రెడీ చేసేసాడు చేసేసాడు, thank you Jesus thank you అని చెప్తాను, జరగట్లేదు. ఇదంతా బాగానే ఉంది, మరి నీ హృదయ వైఖరి, నీ ఆలోచన, దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తించిన నీ ప్రవర్తన, ఇదంతా సరి చేసుకోకుండా thank you Jesus వెయ్యి సార్లు రాసావు, పొందేసుకున్నాను నమ్మేసానని చెప్తానే ఉన్నావు, కానీ జరగట్లేదు. ఏంటంటే మార్చుకోవాల్సింది మార్చుకోలేదు, సరి చేసుకోవాల్సింది సరి చేసుకోలేదు, సెట్ చేసుకోవాల్సింది సెట్ చేసుకోలేదు. సమూయేలు మొదటి గ్రంథంలో కూడా ఒక విషయాన్ని మనం గమనిద్దాం. సమూయేలు మొదటి గ్రంథం పద్నాలుగవ అధ్యాయం ముప్పై ఏడవ వచనం మనం చదివినట్లయితే అక్కడ దేవుని వాక్యం ఏంటంటే, సౌలు ఫిలిష్తీయుల వెనక నేను దిగిపోయిన యెడల నీవు ఇజ్రాయేలీల చేతికి వారిని అప్పగింతువా అని దేవుని యొద్ద విచారణ చేయగా ఆ దినమున ఆయన అతనికి ప్రత్యుత్తరం ఇయ్యకుండెను. ప్రత్యుత్తరం ఇవ్వట్లేదంట దేవుడు, ప్రత్యుత్తరం ఇవ్వట్లేదంట. ఎందుకని గమనించాలి. ఎందుకని? సౌలుని పిలిచింది దేవుడే, సౌలుని ఇజ్రాయేల్ మొట్టమొదటి రాజుగా అభిషేకించింది దేవుడే. కానీ నాయన నువ్వు యుద్ధానికి వెళ్ళు, అమాలేకుల మీదకి యుద్ధానికి వెళ్ళు, కానీ ఎవరిని వదలకుండా మొత్తం హతం చేసి శేషం లేకుండా చేసుకురా అని చెప్పి అక్కడ దేవుడు చాలా స్పష్టంగా చెప్తుంటే దేవుడి మాటకు విధేయత చూపించాలి. వినయ మనస్కులు ధన్యులు, వారు ఘనతను స్వతంత్రించుకుంటారు. వింటున్నారా?
కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్నటువంటి మీలో చాలామంది కూడా, బ్రదర్ మా ప్రార్థన ఆలకించబట్టలేదు ఎందుకని, బ్రదర్ మా జీవితంలో అద్భుతాలు చూడలేదు ఎందుకని, మా జీవితంలో మరి చాలా ప్రతికూల పరిస్థితులు ఎదురవుతాయి ఎందుకని, మా జీవితంలో ప్రతికూల సంఘటనలు ఎదురవుతాయి ఎందుకని, మా జీవితంలో ఊహించిన పరిణామాలు ఎదురవుతున్నాయి ఎందుకని, మా జీవితంలో మేము అనుకున్నది జరగట్లేదు ఎందుకని. అర్థమవుతుంది మీకు అందరికీ. ఇప్పుడు ఎక్కడ సరి చేసుకోవాలో మీకు అర్థమైపోతుంది. ఏ విషయంలో మీరు తప్పు చేస్తున్నారు, ఏ విషయంలో సరిగా లేరు మీకు అర్థమైపోతుంది. కాబట్టి దేవుడు చెప్పింది చెప్పినట్టు చేస్తారా? నువ్వు దశమ భాగం తీయాలి. తీస్తున్నారా? తీరు. ఆర్థికంగా మాత్రం చాలా అభివృద్ధి చెందాలండి, ఆర్థికంగా అప్పులన్నీ తీరిపోవాలండి. దేవుడికి నువ్వు అప్పున్నా తీర్చు. ఏమన్నాడు? పదియో భాగం ఇయ్యకని మీలో చాలామంది దొంగిలిచున్నారు. మీరు దేవుని దగ్గర దొంగతనం చేసి ఈ లోకంలో ఐశ్వర్యవంతులు అవ్వాలంటే ఎలాగవుతారు? దొంగలను దేవుడు దీవిస్తాడా? దీవించడు. కాబట్టి ఇక్కడ ఏం చేస్తున్నాడు సౌలు? దేవుడు చెప్పిన మాట చేయకుండా, దేవుడికి సహాయం అవసరం లేదు ఏమని, కానీ దేవుడు చెప్పిన మాట వింటే చాలా సంతోషిస్తాడు. దేవుడు చెప్పిన మాట మాత్రం ఈయన వినలేదు, ఈయన చెప్పిన దేవుడు వినాలంట. నేను వెళ్తే వాళ్ళ వాళ్ళు నాకు లోబడతారు లేదా, ఆ యుద్ధం గెలుస్తాను లేదా? ఈయన అడిగిన దానికి జవాబు ఇచ్చేసేయాలి దేవుడు, కానీ దేవుడు అడిగిన దానికి ఈయన దగ్గర జవాబు లేదు. మీ స్టోరీ, ఆ స్టోరీ మీకు అందరికీ తెలుసు కాబట్టి నేను దాన్ని అంత డీప్గా నేను ముందుకు తీసుకెళ్ళట్లేదు ప్రియులారా, గమనించాలి. మరి ఈ మొదటి సమూయేలు ఇరవై ఎనిమిది ఆరులో చూసినట్లయితే కర్ణ పిశాచి దగ్గరికి వెళ్తాడు, ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తాడు, కానీ అక్కడ ఏమవుతాడు? యుద్ధంలో ఓడిపోతాడు, ప్రాణం కోల్పోతాడు, తనకు తానే ప్రాణం తీసేసుకుంటాడు. ఇటువంటి పరిస్థితులు ఎదురవ్వాయి ఎందుకో తెలుసా? వింటున్నారా? సాతానుగడు ఏం చేస్తాడంటే దేవునికి దూరమయ్యేలా చేసి నిన్ను వాడు చంపటానికి అధికారం లేదు కాబట్టి అందరూ అప్పు అడిగితే ఇచ్చిలా చేసేస్తాడు. ఎవరు అప్పు అడిగిన ఇచ్చేసారండి, అది దేవుని చిత్తం అనుకున్నాను. ఆహా, నువ్వు బానిసత్వంలోకి వెళ్ళిపోవడం దేవుని చిత్తం ఎలాగవుతుంది? అప్పు ఇచ్చేటువంటి వాడికి అప్పు తీసుకున్నవాడు దాసుడైపోతున్నాడు, బానిస అయిపోతున్నాడు. అంటే ఒక వ్యక్తికి బానిస అయిపోవడం దేవుని చిత్తం అంటారా? లేదు బ్రదర్, అలా ప్రార్థన చేసిన ఆ వ్యక్తిని చూపించాడు దేవుడు. ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళగానే డబ్బులు అడిగిన వెంటనే ఇచ్చేసాడు. ట్రాప్ అదంతా కూడాను, సాతాను నడిపెడుతున్నటువంటి ఆ మోసం అదంతా కూడాను. అప్పు చేయటం దేవుని ఉద్దేశం కానే కాదు. ఆ అప్పు చేసేలాగా చేసి సైతాను గాడు అప్పు ఇచ్చేవాడిని కూడా వాడు ఎరంచేసి కొంతకాలం సైలెంట్గా ఉండి నువ్వు తీర్చలేని పరిస్థితి వచ్చేసరికి, నీ పరిస్థితి బాగాలేనప్పటికీ వాడు ఏం చేస్తాడంటే నీ మీద దాడి చేస్తాడనమాట. సైతాన్ గాడు దాడి చేసి నాలుగు పక్కల నుంచి ప్రెషర్ పెట్టి అప్పు ఇచ్చినటువంటి వారి ద్వారా దే ఆ సాతాను గాడు ఏం చేస్తాడంటే నిన్ను టార్చర్ పెట్టిస్తాడనమాట. నీ మనసుని మరి ఆందోళన చెందిస్తాడు. కాబట్టి ఎవరు అప్పు అడిగినా కూడా ఇచ్చేలా చేస్తాడు అంటే సైతాన్ గాడు నీ మీద ప్రేమతో అనుకోవద్దు. వాడు పన్నినటువంటి వలలో నిన్ను పడేలా చేసి మరి నీ జీవితంలో ఏదో విధంగా వాడు మరి ఎలాగైనా సరే నిన్ను ట్రాప్లో పడేసి నీకు మానసిక ఒత్తిడిని పెంచి నిన్ను ఈ భూమి మీద ఉండకుండా చేసి ఎలాగైనా సరే నీ జీవితాన్ని ముగించేలా చేయాలన్నది వాడి యొక్క ఆలోచన అయి ఉన్నదన్నమాట. అరవై ఆరో కీర్తన పద్దెనిమిదో వచనం మనం చూసినట్లయితే అక్కడ దేవుని వాక్యం సెలవుస్తుందంటే, నా హృదయంలో నేను పాపమును లక్ష్యము చేసిన యెడల ప్రభువు నా మనవి వినకపోవును. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం చూడండి. ఎందుకంటే అంతరంగ పాపం వల్ల మనం చేసే ప్రార్థన అంగీకరించబడతలేదు, లక్ష్యం చేయబడతలేదు. ఇక్కడ దేవుడు చాలా స్పష్టంగా వ్రాయించి పెట్టాడు. దావీదు గారు అంటూ ఉన్నాడు, అంతరంగంలో ఏంటంటే అంతరంగ పాపం అనేటువంటిది మన ప్రార్థనకు అపజయానికి కారణంగా చూస్తూ ఉన్నాం. ఇక్కడ నా హృదయంలో అరవై ఎనిమిదో అరవై ఆరు కీర్తన పద్దెనిమిదో వచనం, నా హృదయంలో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల ప్రభువు నా మనవి వినకపోవును. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంతరంగంలో నా పాపం లక్ష్యం చేసిన ఎడల, పాపం చేసిన ఎడల అట్లేదు, పాపం లక్ష్యం చేసిన ఎడల నా మనవి వినకపోవును. దేవునికి స్తోత్రం. అలాగే ఇక్కడ మరి నెంబర్ వన్ లోబడకపోవటం, నెంబర్ వన్ అంతరంగ పాపం. నెక్స్ట్ సామెతల గ్రంథం ఒకటవ అధ్యాయం సామెతల గ్రంథం ఒకటవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం మనం చూసినట్లయితే, సామెతల గ్రంథం ఒకటవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో దేవుడు చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఏమని? అప్పుడు వారు నన్ను గూర్చి మొర్ర పెట్టెదరు కానీ నేను వారికి ప్రత్యుత్తరం ఇయ్యకుందును, నన్ను శ్రద్ధగా వెతుకుదురు కానీ నేను వారికి, నన్ను మొర్ర పెడతారు నా గురించి, కానీ నేను వారికి ప్రత్యుత్తరం ఇయ్యను. ఎందుకని వినను అంటున్నాడు. వారి బాధ వినకపోతే ఇరవై ఐదో వచనం మనం చూసినట్లయితే, ఇరవై ఐదో వచనంలో చూసినట్లయితే అక్కడ నేను చెప్పిన బోధ ఏమి వినక త్రోసివేసితిరి, నేను గద్దించగా లోబడకపోతిరి. కాబట్టి బోధ వినలేదు, దేవుని బోధ వినలేదు కాబట్టి వాళ్ళ ప్రార్థన అంగీకరించబడలేదు. నెంబర్ వన్ ఏంటంటే లోబడకపోవటం, నెంబర్ టూ అంతరంగ పాపం, నెంబర్ త్రీ ఏంటంటే బోధ వినకపోవటం, జ్ఞానం లేకపోవటం, అజ్ఞానం అన్నమాట. కాబట్టి దేవుడు చెప్పినటువంటి మాట వినకపోయినట్లయితే ఇటువంటి పరిణామాలు ఎదురవుతూ ఉంటుంటాయి. నెక్స్ట్ మనం చూసినట్లయితే సామెతల గ్రంథంలోనే ఇరవై ఒకటవ అధ్యాయం మనం చూసినట్లయితే సామెతల గ్రంథం సామెతల గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం చూద్దాం మనం. సామెతల గ్రంథం, హల్లెలూయా, thank you Jesus. ఇరవై ఒకటవ అధ్యాయం పదమూడవ వచనం మనం చదివినట్లయితే అక్కడ దరిద్రుల మొర్ర వినక చెవు మూసుకొని వాడు తాను మొర్ర పెట్టినప్పుడు అంగీకరింపబడరు. దరిద్రుల మొర అంటే కనికరం చూపించలేకపోవటం, కనికరం లేనటువంటి గుణం కలిగి ఉండటం వల్ల మన ప్రార్థన అంగీకరించబడట్లేదు. కనికరం లేదు, ఇతరుల పట్ల కనికరం లేదు మనకి, ఇతరుల పట్ల జాలి లేదు మనకి, ఇతరుల పట్ల ప్రేమ లేదు మనకి. దానివల్ల ఏమవుతుందంటండి, వింటున్నారా? కనికరం లేకపోవటం వల్ల మన మొర ఆలకించబడట్లేదు. కాబట్టి ఎదుటివారి పట్ల ప్రేమ కనికరం ఏమీ ఉండదు. మన స్వార్థం, నాకు జాబ్ రావాలి, నాకు నాది నాది నాది, నేను బాగుండాలి, నే ఇది ఎప్పుడు ఇదనమాట. ఇతరుల కొరకు ప్రార్థన చేద్దాం, ఇతరులు బాగుండాలి అనేటువంటిది ఉంటుంది కొంచెం ఎక్కడో.
కాబట్టి కనికరం లేనటువంటి గుణం వల్ల అనమాట. నెక్స్ట్ సామెతల గ్రంథంలోనే ఇరవై ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం మీరు చదివినట్లయితే అక్కడ ధర్మశాస్త్రము వినకుండా చెవిని తొలగించుకుని వాని ప్రార్థన హేయము. ధర్మశాస్త్రం వినరు, ధర్మశాస్త్రం చదవరు, దేవుని వాక్యం వినరు, దేవుని వాక్యం చదవరు. కాబట్టి ఈ దేవుని వాక్యం త్రోసివేయటం అనమాట. దేవుని వాక్యం ఎంత చెప్పినా, దేవుని వాక్యం ఎంత బోధించినా కూడా పట్టించుకోకుండా త్రోసివేస్తూ ఉంటుంటారు. కాబట్టి ఆ పరిశుద్ధ గ్రంథాన్ని త్రోసివేయటం వల్ల ప్రార్థన అపజయానికి కారణంగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అలాగే యెషయా గ్రంథంలో చూసినట్లయితే అక్కడ ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని దేవుడు మనతో మాట్లాడుతూ వస్తున్నాడు. యెషయా గ్రంథం ఒకటవ అధ్యాయం పదిహేను వచనం చదివినట్లయితే అక్కడ ఏమన్నది? మీరు మీ చేతులు చాపునప్పుడు మిమ్మును చూడక నా కన్నులు కప్పుకొందును, మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను, మీ చేతులు రక్తముతో నిండి ఉన్నవి. రక్తంతో నిండి ఉన్నవి. రక్తం అంటే దేనికి రక్తం దేనికి అంటూ ఎప్పుడు అంటుకుంటుంది? ఒక వ్యక్తిని హత్య చేసినప్పుడు, ఒక వ్యక్తిని అంటే నిజంగా హత్య అని కాదు కానీ అక్కడ ఒక వ్యక్తి విషయంలో మనం ఇట్లాగా మరి భయంకరమైనటువంటి విషయంలో వాళ్ళని బాధ పెడతాం అన్నమాట. చూసారా, ఎదుటి వారి విషయంలో మనం ఎంతో మూర్ఖంగా ప్రవర్తిస్తాం, కానీ చేతులెత్తి ప్రార్థన చేస్తాం. కాబట్టి మీ చేతులు రక్తం ఉన్నది అంటాడు. నేను వినను అంటున్నాడు దేవుడు. చూద్దాం, ఎందుకనంటే మీ చేతులు చాచినప్పుడు మిమ్మల్ని చూడక నా కన్నులు కప్పుకొందును, మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను, మీ చేతులు రక్తముతో నిండి ఉన్నవి. రక్తం ఎదుటి వారికి హాని చేసే విషయంలో, ఎదుటి వారికి అపకారం చేసే విషయంలో, ఎదుటి వారికి దోషం చేసే విషయంలో ఈ చేతులు బిజీగా ఉన్నాయి. కానీ దేవునికి అదే చేతులు మొరపెట్టి దేవా అని ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు వినడంటే రక్తముతో ఉండినటువంటి ఆ యొక్క చేతులు మొర దేవుడు వినడంట. కాబట్టి ఇక్కడ నెక్స్ట్ మత్తయి సువార్తలో కూడా ఒక మాట ఉంది, నేను చూపించి ముగిస్తాను ప్రియులారా. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం, మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఇరవై మూడవ వచనం మనం చదివినట్లయితే, అప్పుడు నేను మిమ్మల్ని ఎన్నడను ఎరుగను, అక్రమం చేయవలరా, నా యొద్ద నుంచి తొలగిపోండని వారితో చెప్పాను. అక్రమలు క్రమము కానిది ఏదైనా సరే అక్రమమే. దేవుని సన్నిధికి రావడం క్రమం, దేవుని సన్నిధికి రాకపోవడం అక్రమం. దశంభాగాలు ఇవ్వడం క్రమం, దేవ దశంభాగాలు ఇవ్వడం అక్ర ఇవ్వకపోవడం అక్రమం అనమాట. పేదలను కటాక్షించడం, లేకపోతే మరి ఇలాగ దేవుని సన్నిధిలో దేవునికి అనుకూలంగా ఉండే ప్రతిదీ కూడా క్రమం, దేవుని చిత్తానుసారంగా ఉండేటువంటిది క్రమం, దేవుని చిత్తానుసార దేవుని చిత్తానుసారంగా ఉండే ప్రతిదీ కూడా అక్రమం అనమాట. ఈ విధంగా అనేకమైనటువంటి విషయాల్లో మనం తప్పిపోవటం వల్ల, అనేక విషయాలు దేవునికి మనకు సెట్ కాకపోవటం వల్ల, దేవుడు చెప్పింది చేయకపోవటం వల్ల, చెప్పింది చెప్పినట్టు చేయకపోవటం వల్ల, ధర్మశాస్త్రానికి అనుకూలంగా జీవించకపోవటం వల్ల అనేకమైనటువంటి పరిస్థితులు మనకు ఎదురవుతూ ఉన్నాయి కాదంటారా? కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, మన ప్రార్థన అపజయానికి కారణాలు ఏంటి తెలుసా? ఇవన్నీ కారణాలు. ఇక్కడ ఏడు కారణాలు మాత్రం నేను రాసుకుని వచ్చాను, ఇంకా చాలా కారణాలు ఉంటాయి. నెంబర్ వన్ ఏంటంటే లోబడకుండుట. సౌలు లోబడలేదు కాబట్టి అపజయం పాలయ్యాడు, మరణానికి పాలైపోయాడు. అంతరంగ పాపం. మనం కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని కొన్ని వాటిని లక్ష్య పెడతా ఉంటుంటాం. పాపం చేసిన కాదు, లక్ష్య పెడతాం అన్నట్టు ఆలోచన.
నెక్స్ట్ జ్ఞానం, అజ్ఞానంగా ఉండటం అనమాట. దేవుని బోధ వినకపోవడం అనమాట. అజ్ఞానంలో ఏం చేస్తారు? వినరు. నెక్స్ట్ కనికరం లేనటువంటి గుణం, కనికరం చూపించకపోవటం పేదల పట్ల. నెక్స్ట్ పరిశుద్ధ గ్రంథాన్ని త్రోసివేయటం, రక్తపు మరక కలిగినటువంటి చేతులు ఎత్తడం వల్ల అనమాట. చివరిగా అక్రమం. ఇవన్నిటిని మనలోంచి తొలగించుకున్నట్లయితే దేవుడు మన ప్రార్థనకు జవాబు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. అతిక్రమంలో దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టిన వాడు కనికరం పొందుతాడంట. దేవుని కనికరం మన మీద ఉంటుంది, దేవుని లక్ష్యం మన మీద ఉంటుంది. కాబట్టి మొట్టమొదటిగా మనం ఏం చేయాలంటే మనల్ని మనం దేవునికి సబ్మిట్ చేసుకోవాలి, మనల్ని మనం దేవునికి సరెండర్ చేసుకోవాలి. అటువంటి భాగ్యం ఈ మాటలు వినిచిన వారందరికీ దేవుడు అనుగ్రహించి నడిపించి బలపరచును గాక. ఆమెను. మన ప్రార్థన అపజయానికి కారణాలు మీకు తెలిసే కదా. ముందు మనం అంగీకరించబడాలి, తర్వాత మన ప్రార్థన అంగీకరించబడుతుంది. ముందు ఒకని ప్రవర్తన యెహోవాకు యోగ్యమైనది అయినప్పుడు, ఒకని ప్రవర్తన దేవునికి అనుకూలంగా ఉన్నప్పుడు వాని శత్రువును కూడా మిత్రులుగా మార్చేటువంటి దేవుడు నీ ప్రతికూల పరిస్థితిని అనుకూలంగా మార్చాడు, నీ అపజయాన్ని విజయంగా మారుస్తాడు. కాబట్టి ఈరోజు అన్న గుర్తించుకొని ప్రభు సన్నిధిలో మనల్ని మనం సబ్మిట్ చేసుకుందాం. హల్లెలూయా. మోకరించిన ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు. ఈ వర్తమానం విన్న వారందరినీ జ్ఞాపకం చేసుకుని వారి జీవితంలో గొప్ప మేలు ఆశీర్వాదం దాచించో దాన్ని స్వతంత్రించిన భాగ్యాన్ని బిడ్డలకు దయచేస్తున్నందుకు వందనాలు. ఏ విషయంలో తప్పిపోరు, ఏ విషయంలో నీ బిడ్డలు మరి నా ప్రభా దూరస్తులుగా ఉంటూ ఉన్నారు నీకు తెలుసు. సమస్తమును సమకూర్చి నీ బిడ్డలకు మేలుకరంగా ఆశీర్వాదకరంగా నీ నా మహిమార్థంగా నడిపించి బలపరిచి కృప చూపించమని. ఇంతవరకు నువ్వు చేసిన కార్యాలు బట్టి నీకు వందనాలు, నువ్వు చేసిన అద్భుతాలు బట్టి వందనాలు. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే తెచ్చుకొని నీ చిత్తానుసారంగా మమ్మల్ని అందరినీ నడిపించమని, కృప చూపించమని, విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఓ పరిశుద్ధాత్మ దేవుడా, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు నా ప్రభా, నీకు సమస్తమును సాధ్యమే. కృప వెంబడి కృపను అనుగ్రహించి నీ కృపలో మమ్మల్ని వర్ధిల్లింపచేయమని విత్తబడిన వాక్యం ప్రతిరోజు నాటబడి ఫలింపజేసినందుకు వందనం చెల్లిస్తూ నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.